Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్ర విభజన దశాబ్ది దినోత్సవాలకు హాజరైన తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క రోజు హన్మకొండ హంటర్ రోడ్డులో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలకు హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ 4 కోట్ల ప్రజల చిరకాల స్వప్నం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు కృషి చేసిన సోనియా గాంధీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ గడిచిన 10 ఏళ్లలో ఉద్యమకారులను, ఉద్యమకారుల కుటుంబాలను కలవని వాళ్లు మాపైన అవాకులు చెవాకులు పేలుస్తున్నారని, ప్రజాప్రభుత్వంలో అమరుల కుటుంబాలను గుర్తించి ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం ఇవ్వటానికి మా ప్రభుత్వం కంకణం కట్టుకుంది అని, తప్పకుండా ఇది అమలు చేసి తీరుతామని మంత్రి సీతక్క అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేసినాం. ఇంకా అనేక సంక్షేమ పథకాలు చేపట్టబోతున్నాం. ఈ ఏడాది కాకతీయ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. అనంతరం ప్రొఫెసర్ కోదండరాంతో పాటు అమరుడైన శ్రీకాంత్ చారి తల్లి శంకరమ్మను, అమరుల కుటుంబాలను ఘనంగా సన్మానించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా మంత్రులు, ఎమ్మెల్యే, కార్పొరేషన్ చైర్మన్లు, జేఏసీ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులతో తదితరులు పాల్గొన్నారు.
నెరవేర్చే విధంగా, చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఇక్కడ ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఇదే రకంగా మరి అందరం కూడా నిర్వర్తించుకొని ఉద్యమకారులకు గొప్ప గౌరవాన్ని, అదేవిధంగా వాళ్ళ త్యాగాలను స్మరించుకోవడం, అమరుల త్యాగాలను స్మరించుకోవడం కూడా చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మేమందరం మీకు తోడుగా ఉండి ఏదైతే మేము ఉద్యమకారుల గుర్తింపు కోసం కానీ, అమరుల త్యాగాల మరి సాధన కోసం కానీ ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న ఉద్యమకారులాగానే పనిచేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై తెలంగాణ.